హాయ్ అందరికీ, ఇది తాడేపల్లిగూడెంలోని శివ పరమాత్మ జ్ఞానయోగ మందిరం అండి. అక్కడ జరిగిన కార్యక్రమం ఇది. ఆ క్లాస్ చెప్తున్నారు కదా అన్నయ్య, ఆదినారాయణ అన్నయ్య, వాళ్ళ కుటుంబం మొత్తం బాబా సేవలోనే ఉన్నారండి. ఇక్కడ ప్రతి నెల కూడా పదహారు, పదిహేడు, పద్దెనిమిది తారీఖుల్లో బట్టి జరుగుతుంది. బట్టి అంటే మెడిటేషన్, అంటే యోగము క్లాసెస్ ఉంటాయి. బాబా మురళి అది చెప్తారు. ఇక్కడికి మేమైతే ప్రతి నెల వెళ్తామండి. లక్ష్మీ అక్కయ్య, అన్నయ్య వాళ్ళ వైఫ్ అండి. వీళ్ళ ముగ్గురు పిల్లలు, అన్నయ్య, లక్ష్మీ అక్కయ్య అందరూ కూడా బాబా సేవలోనే ఉన్నారు. శివపరమాత్మ యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. అందులో అన్నయ్య అక్కయ్యలో క్లాసెస్ అవి వస్తూ ఉంటాయి. అందరూ వినొచ్చు యూట్యూబ్లో. నేనైతే ఇలా నెలకి ఒకరోజు కుదిరితే మూడు రోజులు కూడా వెళ్తాను. ఇక్కడ తాడేపల్లిగూడెం చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా ఇలా శివబాబాని తెలుసుకున్న పిల్లలందరూ కూడా వస్తారండి. ఇక్కడ పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, ముసలోళ్ళు, ఆడోళ్ళు, మగోళ్ళు అని ఏజ్తో సంబంధం లేదండి. అందరూ కూడా తెలుసుకోవాల్సిన జ్ఞానం ఇది. ఇప్పుడు మనకున్న ఆధునిక జీవితంలో వయసుతో సంబంధం లేదండి. పెద్దవాళ్ళకు ఉండే టెన్షన్స్ పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకు ఉండే టెన్షన్స్ చిన్నవాళ్ళకి, చిన్నపిల్లలకి చదువు యొక్క భారం, మనకైతేనేమో కుటుంబం యొక్క బాధ్యతలు, ఇలా ప్రతి ఒక్కరికి చిన్నపిల్లలని లేదు, పెద్దోళ్ళని లేదు, అలా అలా ఏజ్ అయినా కూడా ఏదో ఒక టెన్షన్స్ ఇప్పుడు అంతా కూడాను. అలా అన్ని పరిస్థితుల్ని కూడా జీవితంలో వచ్చే పరిస్థితులన్నింటినీ ఎలా ఎదుర్కోవాలి, మనం అన్నింటినీ ఎలా స్వీకరించాలి, మనకు కష్టం వచ్చినప్పుడు ఎలా ఉండాలి, సుఖం వచ్చినప్పుడు ఎలా ఉండాలి, ఇలా ఒకటని కాదండి, అన్ని రకాల విధానాలు కూడా మనకి అర్థమవుతాయి ఈ క్లాసెస్ అవి విన్నప్పుడు. మనం అందరితోటి మంచిగా ఉండాలి, ఎలా ఉండాలి, ఇలా ఎన్నో మంచి విషయాలు ఉన్నాయండి. ఈ తెలియని వాళ్ళు కొన్ని రకరకాలుగా భయపడుతూ ఉంటారు ఇందులో క్లాసెస్ అవి వినడానికి. కానీ చాలా మంచి మార్గం అండి. అందరూ తప్పకుండా తెలుసుకోవాల్సిన జ్ఞానం ఇది. ఇలా ప్రతి నెల కూడా మూడు రోజులు బట్టి జరుగుతుందండి. పదహారు, పదిహేడు, పద్దెనిమిది. మార్నింగ్ నైన్కి అలా క్లాసెస్ మొదలవుతాయి. మధ్యాహ్నం రెండు గంటల వరకు క్లాసెస్ ఉంటాయి. తర్వాత బ్రహ్మ భోజనం ఉంటుందండి. ఇక్కడ భోజనాన్ని ఎటువంటి వ్యర్థమైన ఆలోచన లేకుండా పరమాత్మ స్మృతిలో, భగవంతుడి స్మృతిలో తయారు చేస్తారండి భోజనం. అలా భగవంతుడి స్మృతిలో తయారు చేసిన భోజనం ప్రసాదంలాగా మారుతుంది ఇది. అలా మన ఇంట్లో వంట చేసినప్పుడు కూడా పరమాత్మ స్మృతిలో చేసుకోవాలండి. ఎవరికి ఇష్టమైన దైవాన్ని వాళ్ళు స్మరణ చేసుకుంటూ వ్యర్థమైన ఆలోచన లేకుండా చేసుకోవాలి. అప్పుడు అది ప్రసాదంగా మారుతుంది. బ్రహ్మ భోజనం అండి. ఇలా అందరికీ కూడా భోజనం ఏర్పాట్లు ఉంటాయి. ఇక్కడ ఇలా ప్రతి నెల కూడా ఇలా మూడు రోజులు బట్టి జరుగుతుందండి. పదహారు, పదిహేడు, పద్దెనిమిది. తప్పకుండా రండి అందరూ. బాయ్ అండి.